ముందుగా మార్చి నెల నుంచి అంటే ఉగాది నాటి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయనున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలను రూపొందించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రవాణా శాఖ అధికారులను ఆదేశించారు. అదే సమయంలో ఇతర రాష్ట్రాల్లో అనుసరించాల్సిన పద్ధతులను అధ్యయనం చేసి వచ్చిన మంత్రుల కమిటీ కూడా ప్రభుత్వానికి నివేదిక అందించింది. అయితే జిల్లాల వరకే ఉచిత బస్సు ప్రయాణాన్ని పరిమితం చేస్తే పెద్దగా భారం పడదని నివేదికలో పేర్కొనడంతో ఆ దిశగా అమలు చేయాలని నిర్ణయించారు. ఉగాది రోజు చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు. మరోవైపు ఏప్రిల్ నెలలో తల్లికి వందనం పథకం కూడా అమలు చేయనున్నారు. ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు విద్యను అభ్యసిస్తున్నా వారికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు చెల్లించాలని నిర్ణయించారు. ఏప్రిల్ నెల నుంచి ఈ పథకం అమలు అయ్యే అవకాశాలున్నాయి. అయితే లబ్ధిదారుల ఎంపిక ఏ విధంగా ఉండాలన్న దానిపై కూడా ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. ఆధార్ కార్డుతో పాటు తెలుపు రంగు రేషన్ కార్డున్న వారికి మాత్రమే ఈ పథకం అమలు చేయనున్నట్లు తెలిసిందే. ఇప్పటికీ దీనికి సంబంధించిన లబ్ధిదారుల జాబితాను తయారు చేసే పనిలో అధికారులున్నారు. ఎంతమంది ఉన్నా అందరికీ ఇస్తామని చెప్పడంతో అది మరింత భారం కాకుండా కొన్ని నిబంధనలు రూపొందించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. మరో ముఖ్యమైన పథకం అన్నదాత సుఖీభవ. ఈ పథకం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ప్రకటించారు. కూటమి పార్టీల మేనిఫెస్టోలో కూడా పెట్టారు. అయితే కేంద్ర ప్రభుత్వ తరహాలో మూడు విడతలుగా నగదును రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది.